పుష్ప టూ కోసం Jahnvi Kapoor ఓ డేర్ చేయాల్సి వస్తుంది. దీనికి అమ్మడు రియాక్షన్ ఏంటి? ఊ అంటుందా ఊ అంటుందా అన్నదే సస్పెన్స్గా మారింది. ఇంతకీ పుష్ప టూకి జాన్వీకి ఉన్న లింక్ ఏంటి? టాలీవుడ్ ఎంట్రీకి దేవరా లాంటి సరైన పాన్ ఇండియా మూవీని ఎంచుకున్న బాలీవుడ్ బ్యూటీ Jahnvi Kapoor కి రామ్ చరణ్ సిక్స్టీలోనూ అవకాశం వచ్చిందని తండ్రి బోనీ కపూర్ స్వయంగా చెప్పడం తెలిసింది. ఈ విషయాన్ని కూతురు ధృవీకరించకపోయినా అంత పెద్ద నిర్మాత స్థానంలో ఉన్న మనిషి మాట వరుసకు అబద్ధం చెప్పారు కదా. వీటి సంగతిలా ఉంచితే పుష్ప టూ the రూల్లో ఒక స్పెషల్ సాంగ్ కోసం సుకుమార్ ఈమెను సంప్రదించినట్టు వచ్చిన వార్త ఫ్యాన్స్ మధ్య గట్టిగా తిరుగుతోంది. ఊ అంటావా ఊహు అంటావని మించేలా ఈ పాటని దేవిశ్రీ ప్రసాద్ కంపోజ్ చేసినట్టు టాక్. ప్రాక్టికల్గా ఆలోచిస్తే జాన్వీ నిజంగా ఇది ఒప్పుకుందనే అనుమానం కలుగుతోంది. ఎందుకంటే పుష్ప వన్లో చేసిన సమంత ఇప్పటికే స్టార్ స్టేటస్ మొత్తం చూసేసి అందరి హీరోలతో జోడీగా చేసింది. ఒకవేళ పుష్పకు ఏదైనా తేడా జరిగి ఉంటే శామ్కు ఎలాంటి నష్టం ఉండేది కాదు. Jahnvi Kapoor కేసు వేరు. ఇంకా తెలుగులో తెరంగేట్రమే జరగలేదు. పైగా దేవరా కంటే ముందు ఆగస్టు పదిహేనున పుష్ప టూ రిలీజ్ అవుతుంది. సో తొలి పరిచయం కార్డు అందులో వేయాల్సి ఉంటుంది. దీనికి బోనీ కపూర్ ఒప్పుకుంటాడనేది పెద్ద ప్రశ్న. టీం అయితే దీని గురించి ఎలాంటి లీక్ ఇవ్వడం లేదు. ఒకవేళ చూస్తే మాత్రం షాకింగ్ అండ్ స్పెషల్ అనుకోవచ్చు. ఈ స్పెషల్ సాంగ్ కోసం దిశా పటానిని కూడా అడిగారట. కానీ డేట్ల సమస్య వల్ల ఎస్ చెప్పలేదనే టాక్ కూడా ఉంది. ఆర్య లాంటి సాఫ్ట్ లవ్ స్టోరీలోనే ఆ అంటే అమలాపురం లాంటి ఐటమ్ సాంగ్తో అదరగొట్టిన సుకుమార్ పుష్ప టూ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటాడో వేరేలా చెప్పాలా? ఫస్ట్ లిరికల్ వీడియోగా దీన్నే రిలీజ్ చేయాలనే ఆలోచన కూడా మైత్రి బృందంలో ఉంది. కాకపోతే షూట్ చేస్తే తప్ప నిర్ణయం తీసుకోలేరు. అల్లు అర్జున్ మాత్రం విడుదల తేదీ మిస్ చేయకూడదనే ఉద్దేశంతో సుక్కుతో డే అండ్ నైట్ కష్టపడుతున్నాడు. డార్లింగ్ Prabhas హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న మూవీ కల్కి two eight nine eight A D. ఈ మూవీ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో అంత డిలే అవుతోంది. ఎందుకు ఈ ఆలస్యం? భారీ బడ్జెట్తో పాన్ వరల్డ్ ప్రాజెక్టుగా ఈ సినిమా సిద్ధమవుతోంది. రెండు భాగాలుగా నాగశ్విన్ Kalki Movie ని సిల్వర్ స్క్రీన్ పై ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే ఇందులో పార్ట్ వన్ మే నెలలో రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే డేట్ కూడా కన్ఫర్మ్ చేసేశారు. ఏవైనా విజువల్ ఎఫెక్ట్స్ వర్క్ లేట్ అయితే వాయిదా పడే అవకాశం ఉంటుందని టాక్ వస్తోంది.
మాక్సిమం అయితే అనుకున్న డేట్కి ప్రేక్షకుల ముందుకి రావచ్చు. మార్చి నెల మూడో వారంలో కల్కి టీజర్ వస్తుందని ప్రచారం జరిగింది. ఈ శివరాత్రికి మూవీ నుంచి ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేస్తారని టాక్ వినిపించింది. అయితే ఇప్పటి వరకు పోస్టర్ కూడా డిజైన్ చేయలేదని తెలుస్తోంది. ఇక సాంగ్ టీజర్ లాంటివి కూడా ఏవీ సిద్ధం కాలేదనే మాట వినిపిస్తోంది. మార్చి నెలలో మూవీ నుంచి ఏదో ఒక అప్డేట్ అయితే ఉండొచ్చు, కానీ వీడియో కంటెంట్ రావటం మాత్రం కష్టమే అనే టాక్ జోరుగా ప్రచారం జరుగుతోంది. నాగస్విన్ సినిమాని అంతర్జాతీయ స్థాయిలో ప్రమోట్ చేస్తున్నా కూడా మూవీ పైనే హైప్ క్రియేట్ కావాలంటే ఖచ్చితంగా సాంగ్స్, టీజర్ లాంటివి పడాల్సిందే. విజువల్స్ని ఆడియన్స్ చూసినప్పుడు ఒక ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ అవుతుంది. దాని నుంచి మూవీ పైన బజ్ క్రియేట్ అయ్యి మార్కెట్లో సినిమా ప్రొడక్ట్పై క్రేజ్ పెరుగుతుంది. అయితే ఈ విషయంలో నాగస్విన్ ఇంకా బ్యాక్లోనే ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో మూవీ నుంచి ఒక గ్లిమ్స్ వదిలారు. దాంతో కల్కి చిత్రంపై ఒక హైప్ క్రియేట్ అయింది. సినిమాలో నడుస్తున్న కాస్టింగ్ కారణంగా కొంత బజ్ ఏర్పడింది. మూవీ రిలీజ్కి ఇంకా మూడు నెలల సమయం మాత్రమే ఉంది. భారీ బడ్జెట్, గ్లోబల్ లెవెల్లో రిలీజ్ అవుతున్న ఇలాంటి సినిమాకి ఇంటర్నేషనల్ లెవెల్లో హైప్ క్రియేట్ చేయాలంటే ఇప్పటి నుంచి వీడియో ప్రమోషన్ కూడా మొదలు పెడితే బాగుంటుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇండియాలో మొట్టమొదటిసారిగా వస్తున్న ఫ్యూచరిస్ట్ కాన్సెప్ట్ మూవీ కావడంతో ఆడియన్స్ రిసీవ్ చేసుకోవాలంటే విజువల్స్కి వారు అడిక్ట్ అయ్యేలా చేయాలని అంటున్నారు. మరి నాగస్విన్ ఈ విషయంలో ఎలా ఆలోచిస్తాడు అనేది చూడాలి. పుష్ప దెబ్బతో ఆ మూవీలోని నటీనటులందరికీ ఎమ క్రేజ్ వచ్చి పడింది. రష్మికాని అయితే బయట దేశాల్లో శ్రీవల్లిగానే చూస్తున్నారు. తాజాగా జపాన్లో ఇదే రిపీట్ అయింది. జపాన్లోని టోక్యోలో రష్మిక మందన్నకు అభిమానులు ఘన స్వాగతం పలికారు. నేషనల్ క్రష్ Rashmika Mandanna ఒక అవార్డు ఈవెంట్లో పాల్గొనేందుకు జపాన్లో అడుగుపెట్టారు. పుష్ప the rise చిత్రంలో శ్రీవల్లి పాత్రతో ప్రేక్షకులని అలరించిన రష్మిక తాజాగా మిలాన్లో గడిపిన సమయాన్ని సోషల్ మీడియాలో కొత్త వీడియోలో చూపించారు. ఇది చూసిన అందరూ శ్రీవల్లి క్రేజ్ అదరహో అంటున్నారు. ఇటీవల ఫిబ్రవరి ఇరవై ఒకటిన జరిగిన మిలాన్లో ఫ్యాషన్ వీక్లో తన అంతర్జాతీయ మోడలింగ్ అరంగేట్రంలోని హైలైట్స్ కలిగిన వీడియోను రష్మిక గురువారం సోషల్ మీడియాలో పోస్టు చేశారు. టోక్యో చేరుకున్న ఆమె వెంటనే తన హోటల్ గది నుంచి తీసుకున్న సెల్ఫీని పోస్టు చేశారు. తరచూ తన ప్రయాణాల గురించి పోస్టు చేస్తూ ఫోటోలు, సెల్ఫీలు పోస్టు చేయటం రష్మికకు అలవాటు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి రెండున జపాన్ రాజధాని టోక్యోలో జరగనున్న క్రాంచీరోల్ ఎనేమో అవార్డ్స్ ఈవెంట్ జరగనుంది. చలో, గీతా గోవిందం వంటి బ్లాక్ బస్టర్స్ తో యూత్లో విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న Rashmika Mandanna ఎప్పటికప్పుడు విభిన్నమైన పాత్రలను ఎంచుకుంటూ వచ్చారు. గత రెండు మూడేళ్లలో ఆమె నటించిన సినిమాలు చూస్తే పుష్ప, సీతారామం, యానిమల్ ఇలా ఒకదానికొకటి సంబంధం లేని పాత్రల్లో అద్భుతంగా నటించి శభాష్ అనిపించుకున్నారు.
యానిమల్ సినిమాకి నటనకు గాను రష్మికకు ఫిలింఫేర్ అవార్డు రావటం తనను ఆశ్చర్యపరిచిందని దర్శకుడు Sandeep Reddy Vanga అన్నారు. ఇక రష్మిక నటించే తదుపరి సినిమాల విషయానికి వస్తే Pushpa two, the rule, rainbow, the girl friend అనే మూడు తెలుగు చిత్రాల్లో నటించనున్నారు. కాగా బాలీవుడ్ హిస్టారికల్ డ్రామా చావాలో కూడా విక్కీ కౌశల్ సరసన రష్మిక నటించనున్నారు. పైన చెప్పుకున్న విధంగా మార్చి రెండున జరగనున్న క్రాంచీరోల్ ఎన్ఎంఏ అవార్డ్స్ ఎనిమిదో ఎడిషన్లో పాల్గొనేందుకు ఆమె ఇటీవల టోక్యోలో అడుగుపెట్టారు. సెన్సిబుల్ డైరెక్టర్ ఇంద్రగంటి మోహన్ కృష్ణ స్టైలే వేరు. ఆయన ఎప్పుడు హీరోలని వెతకరు, ఆయన కథలే హీరోలను పట్టితేస్తాయి. తాజాగా ఇప్పుడు మరో నటుడికి ఆ అదృష్టం దక్కింది. తెలుగులో మంచి అభిరుచితో సినిమాలు తీసే దర్శకుల్లో ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఒకరు. గ్రహణం లాంటి అవార్డు సినిమాతో మొదలుపెట్టి అష్టాచెమ్మ, అమీతుమి, జెంటిల్మ్యాన్, సమ్మోహన లాంటి చిత్రాలతో ఆయన తన ప్రత్యేకతను చాటుకున్నారు. అయితే చాలా వరకు లో మీడియం బడ్జెట్ సినిమాలే తీస్తున్న ఇంద్రగంటికి స్టార్లతో పెద్ద సినిమా తీయాలని ఉంది. కానీ ఆ ఆశ తీరలేదు. చివరిగా ఆయన నుంచి వచ్చిన అమ్మాయి గురించి మీకు చెప్పాలి నిరాశపరచగా దాని ఫలితంతో సంబంధం లేకుండా ఓ భారీ చిత్రం చేయటానికి ఇంద్రగంటి రంగం సిద్ధం చేసుకున్నట్లు వార్తలు వచ్చాయి. జటాయు పేరుతో దిల్రాజు బ్యానర్లో ఇంద్రగంటి భారీ చిత్రం చేస్తున్నట్లు చర్చ జరిగింది. దిల్రాజు సైతం ఈ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. మరి ఆ బిగ్ బడ్జెట్ మూవీ ఎప్పుడు మొదలవుతుందా అని ఎదురు చూస్తుంటే ఇంద్రగంటి మళ్లీ పాత స్టైల్లో సినిమాను అనౌన్స్ చేశాడు. కమేడియన్ టర్న్ హీరో ప్రియదర్శి హీరోగా మళ్లీ ఓ చిన్న బడ్జెట్ మూవీనే చేయబోతున్నాడు ఇంద్రగంటి. ఆయనతో జెంటిల్మ్యాన్ సినిమాను నిర్మించిన సీనియర్ నిర్మాత శివలెంక కృష్ణప్రసాద్ ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేయబోతున్నాడు. మార్చిలో ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్లబోతోంది. ఉమామహేశ్వర ఉగ్రరూపస్య ఫేమ్ రూప కొడాయూర్ ఈ చిత్రంలో ప్రియదర్శికి జోడీగా నటించబోతోంది. బలగం సినిమా తర్వాత ప్రియదర్శికి హీరోగా మంచి డిమాండ్ ఏర్పడింది. త్వరలోనే అతను ఓం భీమ్ బుష్ చిత్రంతో ప్రేక్షకులను పలకరించబోతున్నాడు. హీరోగా ఇంకా రెండు మూడు చిత్రాలు రాబోతున్నాయి ప్రియదర్శి నుంచి. ఈలోపు ఇంద్రగంటి లాంటి అభిరుచి ఉన్న దర్శకుడితో అతడి సినిమా ఖరారైంది. అతడి వైపు నుంచి ఇది మంచి ప్రాజెక్టే, కానీ ఇంద్రగంటి నుంచి ఓ పెద్ద సినిమా ఆశించిన వాళ్ళు మాత్రం నిరాశ చెందుతున్నారు. యానిమల్ పార్క్ కోసం అందరూ వెయిటింగ్. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ లోకి మరో బిగ్ స్టార్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడట. ఇంతకీ ఎవరా స్టార్? సందీప్ ప్లాన్ ఏంటి?
Sandeep Reddy Vanga దర్శకత్వంలో రణబీర్ కపూర్ హీరోగా తెరపైకి వచ్చిన యానిమల్ సినిమా ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాకుండా బాలీవుడ్ లోనూ ఈ సినిమా ప్రకంపనలు సృష్టించింది. గతంలో ఎప్పుడూ లేనంత హై వోల్టేజ్ యాక్షన్ దర్శకుడు ఈ సినిమాలో హైలైట్ చేశాడు. ఇక ఈ సినిమాలో ప్రతి క్యారెక్టర్ కూడా చాలా బాగా హైలైట్ అయ్యింది. ఫాదర్ సెంటిమెంట్ తో పాటు యాక్షన్ ఎలిమెంట్స్, అలాగే love scenes, Bobby Deol characters కూడా సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్ గా నిలిచాయి. దర్శకుడు Sandeep Reddy Vanga ఈ సినిమాకు సీక్వెల్ కూడా ఉంటుంది అని ముందుగానే క్లారిటీ ఇచ్చేశాడు. దానికి యానిమల్ పార్క్ అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. ఇక యానిమల్ పార్క్ లో మిగతా క్రూరమైన పాత్రలు కూడా గట్టిగానే ఉండబోతున్నాయని చెప్పకనే చెప్పేశారు. ఇప్పటికే కొంతమంది హీరోల పేర్లు కూడా బాగా వైరల్ అయ్యాయి. ఇక సీక్వెల్లో మరో రణబీర్ కనిపిస్తాడు అని యానిమల్ చివరిలోనే తెలియజేశారు. ప్రస్తుతం వినిపిస్తున్న మరొక ట్రాక్ ప్రకారం మరొక క్రూరమైన క్యారెక్టర్ కోసం బాలీవుడ్ కు చెందిన ప్రముఖ నటుడిని సంప్రదిస్తున్నట్లుగా తెలుస్తోంది. అతను మరెవరో కాదు, కత్రినా కైఫ్ భర్త విక్కీ కౌశల్. యూరి, సర్దార్, యుద్ధం సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు కౌశల్ మరొక పవర్ఫుల్ క్యారెక్టర్లో నటించబోతున్నట్లు తెలుస్తోంది. దర్శకుడు సందీప్ ఇప్పటికే విక్కీ కౌశల్ని కూడా సంప్రదించి స్టోరీ గురించి చెప్పినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం దర్శకుడు Prabhas కోసం స్పిరిట్ కథను పూర్తి స్థాయిలో సిద్ధం చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ త్వరలోనే మొదలు కానుంది. ఇక ఆ తర్వాత యానిమల్ సీక్వెల్ సెట్స్ పైకి వచ్చే అవకాశం ఉంది. ఈ లోపు ముందుగానే క్యారెక్టర్స్ విషయంలో ఒక నిర్ణయానికి రావాలి అని సందీప్ ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. కౌశల్కు కూడా ఈ విషయంలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా బాలీవుడ్ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియాలి అంటే మరికొంతకాలం ఆగాల్సిందే. ఇక ప్రస్తుతం విక్కీ కౌశల్ బాలీవుడ్ లోనే మరో రెండు ప్రాజెక్టులు చేస్తున్నాడు. ఇటీవల అతను షారుఖ్ ఖాన్ డంకీ సినిమాలో కనిపించిన విషయం తెలిసిందే. అపర కుబేరుడు ముఖేష్ అంబానీ కుమారుడు Anant Ambani Radhika Merchant pre wedding celebration Jamnagar లో ఒక రోజు ముందుగానే ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈవెంట్ కి హాజరయ్యే స్టార్స్ ఎవరనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. ముఖేష్ అంబానీ కుమారుడు Anant Ambani Radhika Merchant pre wedding వేడుక అక్కడి గ్రామస్తులకు సాంప్రదాయ గుజరాతీ వంటకాలు వడ్డించడంతోనే వేడుక మొదలైంది. ఇక అసలైన వేడుక నేటి నుంచి మూడు రోజుల పాటు కొనసాగుతుంది. ఈ వేడుక కోసం ఇప్పటికే ప్రపంచ దేశాల నుంచి, భారత్ నుంచి ఎంతో మంది ప్రముఖులు హాజరవుతున్నారు. పారిశ్రామికవేత్తలు, సెలబ్రిటీలు, ప్రముఖ రాజకీయ నాయకులు అంతా ఇప్పటికే చేరుకున్నారు. మూడు రోజుల వెడ్డింగ్ లో అందరినీ భాగం చేస్తూ అంబానీ అంబరాన్ని అంటేలా సంబరాలు చేస్తున్నారు. అయితే బాలీవుడ్ నుంచి సెలబ్రిటీలు ఎవరెవరు హాజరవుతున్నారు అనేది ఇంకా బయటకు రాలేదు.
టాలీవుడ్ నుంచి మాత్రం ప్రీ వెడ్డింగ్ వేడుకకు mega power star Ram Charan, Upasana దంపతులు వెళ్తున్నట్లు సన్నిహిత వర్గాల నుంచి తెలుస్తోంది. ఈ రోజు తెల్లవారుజామున జామ్నగర్ చేరుకున్నట్లు సమాచారం. ఇప్పటికే జామ్నగర్ ఎయిర్లైన్ అంతా బిజీగా ఉన్నట్లు తెలుస్తోంది. అన్ని ఫ్లైట్లు జామ్నగర్ వైపు ప్రయాణం చేస్తున్నాయట. ఓవైపు విదేశాల నుంచి, మరోవైపు భారత్లో వివిధ ఎయిర్పోర్ట్ల నుంచి ప్రత్యేక విమానాలు జామ్నగర్కి చేరుకున్నట్లు తెలుస్తోంది. అయితే టాలీవుడ్ నుంచి చరణ్, ఉపాసన మాత్రమే హాజరవుతున్నారా, ఇంకా ఎవరికైనా ఆహ్వానం అందిందా అన్నది తెలియాలి. పాన్ ఇండియా స్టార్ Prabhas కూడా వెళ్తున్నట్లు ప్రచారం సాగింది. కానీ ఇంతవరకు మళ్ళీ ఎలాంటి వార్త రాలేదు. గురువారం సాయంత్రం జరిగిన వేడుకల్లో బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్ కుటుంబం సందడి చేసినట్లు తెలుస్తోంది. ఎవర్లాండ్లో యాన్ ఈవినింగ్ అనే సంగీత ఫంక్షన్తో అసలైన వేడుక మొదలవుతుంది. మరుసటి రోజు జంగిల్ సఫారీ ఫేర్ కూడా జరుగుతుంది. మూడవ రోజు రెండు అవుట్డోర్ ఈవెంట్లు ప్లాన్ చేశారు. ఈ వేడుకలన్నిటిలో అతిథులంతా పాల్గొనేలా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు.